నేను ఒక డెమోని అభ్యర్థులకు చూపించాల్సిన అవసరం ఉంది. ఏపీపీఎస్సీ యొక్క బుక్లెట్ ఎట్లా ఉంటుంది, మెయిన్స్ రాసేటప్పుడు ఏపీపీఎస్సీ బుక్లెట్ ఎట్లా ఉంటుంది? ఈ బుక్లెట్ స్టిచ్ చేయబడి ఉంటుంది. దీంట్లో పైన ఓఎంఆర్ బార్కోడ్ షీట్ ఉంటుంది. ఓఎంఆర్ బార్కోడ్ షీట్ ఉంటుంది. ఈ బార్కోడ్ షీట్ లో ఫస్ట్ అభ్యర్థి యొక్క వివరాలు ఉంటాయి. ఆ తర్వాత ఫస్ట్ ఇవాల్యుయేషన్, అక్కడ మార్కులు ఉంటాయి. ఇది స్టిచ్ చేసిన పేపర్. ఇది ఆల్రెడీ ఒకసారి మూల్యాంకనం చేసిన తరువాత మరలా రెండోసారి మూల్యాంకనం చేసి కోర్టును తప్పు పడుతున్నారు అని చెప్పడానికి ఆధారాలు ఇవి. ఒకటి, నేను లిఖితపూర్వకమైన ఆధారాలు చూపిస్తున్నాను. రెండు, ఈ డెమో ఆన్సర్ షీట్ కూడా చూపిస్తున్నాను. సో ఈ బుక్లెట్ కి ఇలా స్టిచ్ చేయబడిన ఒక ఓఎంఆర్ షీట్ ఉంటుంది. ఇలా స్టిచ్ చేయబడిన ఒక ఓఎంఆర్ షీట్ ఉండగా ఆ ఓఎంఆర్ షీట్ లో మొదటిసారి డిసెంబర్ లో వాల్యూ చేసిన మార్కుల్ని ఇక్కడ వేసి చించి పక్కన పెట్టారు. బహుశా వీళ్ళు అనుకున్న అభ్యర్థులు అందులో సెలెక్ట్ కాకపోవడం వల్ల మరలా ఒక కొత్త ఓఎంఆర్ షీట్ తెచ్చి దానికి ఇలా స్టాపిల్ చేసి, ఇలా పిన్ చేసి, స్టాపిల్ చేసి మరొకటి పెట్టారు. అంటే ఇది ఎంత పెద్ద స్కామో ఒక్కసారి ఏపీపీఎస్సీ పరీక్ష రాసే అభ్యర్థులందరూ గుర్తు పెట్టుకోవాలని నేను ప్రార్థిస్తున్నాను. అంటే ఒరిజినల్ గా ఉన్న ఓఎంఆర్ షీట్ ని వీళ్ళు పూర్తిగా చించేసి మరలా వీళ్ళు కొత్తగా ఒకటి తెచ్చి స్టాపిల్ చేసి పెట్టారు. ఇక్కడే అభ్యర్థులకు అనేక సందేహాలు వస్తున్నాయి. ఎందుకు మీరు పాత షీటు చించేసి కొత్తగా ఒక షీటుని పిన్ చేశారు అనేది ప్రశ్న. అంటే వాళ్ళకి కావలసిన అభ్యర్థుల్ని ఎంపిక చేసుకోవడానికి, వాళ్ళకి కావలసిన అభ్యర్థులకి ఎక్కువ మార్కులు చూపించుకొని సెలెక్ట్ చేసి ప్రభుత్వంలో రేపు ఎన్నికల్లో వాడుకోవాలి అనే ఉద్దేశంతో ఏపీపీఎస్సీ వారు ఇట్లా చేశారనే సందేహాలు ఈరోజు అభ్యర్థులందరిలో కూడా కలుగుతున్నాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదని నేను మీకు ఈ సందర్భంగా చెప్తున్నాను.